అదే రకంగా ఈరోజు దేశవ్యాప్తంగా మైనార్టీల కన్సర్న్ ఉంది వక్ఫ్ బిల్ పైన. దేశమంతా కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. ఈ బిల్లు వల్ల అనేక నష్టాలు జరుగుతాయి, మా మనోభావాలు దెబ్బతినే విధంగా ఉంది, ఈ బిల్లుని ఇంట్రడక్షన్ కూడా చేయకండి, మా యొక్క ఆవేదన కూడా వినండి అని చెప్పి అనేక సార్లు వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు, వాళ్ళ బాధను తెలియజేశారు. కానీ ఏమాత్రము కూడా దాన్ని లెక్క చేయకుండా ఇంట్రడక్షన్ టైంలోనే ఆ రోజే ఏ రోజైతే బిల్లు ప్రవేశపెడుతున్నారో ఆ రోజే YSRCP తరఫున మా పార్లమెంట్ సభ్యుడు గట్టిగా కూడా చెప్పడం జరిగింది. ఇంట్రడక్షన్ ఆఫ్ the బిల్లే మేము వ్యతిరేకిస్తున్నాం, ఇంట్రడక్షన్ చేయడమే దీంట్లో తప్పు అన్నటువంటి మాట ఆ రోజు మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు జేపీసీకి రికమెండ్ చేశారు. జేపీసీకి కూడా వచ్చినప్పుడు ప్రతి ప్రాంతంలో కూడా పార్లమెంట్ సభ్యులను కలిసి ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. అది వెంటనే ఇప్పుడేమి ఇది అవసరం కూడా లేదు. కానీ ఎందుకనో హడావిడిగా పార్లమెంట్లో ఈరోజు రేపు పెట్టబోతున్నారన్నటువంటిది విన్నాం. వెంటనే దాన్ని కంప్లీట్ చేయాలన్నటువంటి ఆలోచన చేస్తున్నారు. దీనిపైన ఈ రాష్ట్రంలో సెక్యులర్ పార్టీగా ముందు నిలిచినటువంటి అందరి మనోభావాలను గౌరవించిన పార్టీ YSRCP. ఏ రోజు కూడా ఒక ఐడియాలజీతో ఒక విలువలతో నడుస్తున్నటువంటి పార్టీ కాబట్టి మేము చెప్పాం, దీన్ని ఒక కన్సర్న్స్ అందరూ చెప్తున్నారు, ఆ కన్సర్న్స్ అడ్రస్ చేసేంత వరకు దీన్ని పక్కన పెట్టండి అని చెప్పి YSRCP స్టాండ్ తీసుకునింది. ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయమని కూడా పార్లమెంట్ సభ్యులను కూడా కోరడం జరిగింది. టీడీపీ ఈ రోజు విప్ కూడా జారీ చేశాయి ఈ బిల్లుకు మద్దతు ఇమ్మని. మళ్ళీ ఏమంటున్నారంటే మేము దాంట్లో కొన్ని చేంజెస్ అడుగుతున్నాము, వైసీపీ అడగట్లేదు అంటున్నారు. వైసీపీ బిల్లు ఇంట్రడక్షన్ వ్యతిరేకించినప్పుడు చేంజెస్ ఏముంది? బిల్లు ఇంట్రడక్షన్ వద్దంటున్నాం, ఆ బిల్లే వద్దన్నప్పుడు మేము చేంజెస్ కోరాల్సిన పని ఏం లేదు. దీన్ని పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క స్టాండ్ ప్రాపర్గా తీసుకునిందని చెప్పి మేము అందరం కూడా భావిస్తున్నాం. అందరం కూడా దానికి కట్టుబడి ఉంటాం.